రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన జరుగుతోందన్నారు వైసీపీ నేత అంబటి రాంబాబు. తాను గ్రీన్ బుక్ రాయడం మొదలు పెడుతున్నానని చెప్పారు ఆయన. వైసీపీ కార్యకర్తల పనితనాన్ని గ్రీన్ బుక్ లో రాసుకుంటా అన్నారు. అధికారంలోకి వచ్చాక గ్రీన్ బుక్ లో పేరున్న ప్రతి కార్యకర్తకు మేలు చేస్తామంటున్నారు అంబటి రాంబాబు.
chandrababu నాయుడు గారు అబ్బాయి రెడ్ బుక్ పెట్టాడు. ఇప్పుడు రెడ్ బుక్ పాలన జరుగుతా ఉంది. నేను మనవి చేస్తున్నా, మన జిల్లాలో ఇదే రోజున గ్రీన్ బుక్ ఓపెన్ చేస్తున్నా. ఏ కార్యకర్త అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా పనిచేస్తాడో ఆ కార్యకర్త పేరు గ్రీన్ బుక్ లో రాసుకుంటా. అన్నా జగనన్నా, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చూడన్నా ఈ బుక్, దీనిలో పలానా సుబ్బారావు, పలానా వెంకట్రావు ఎంతో కష్టపడ్డాడు, ఆ కార్యకర్తలకు మనం పని చేసి పెట్టాలి అని ఆ గ్రీన్ బుక్ లో పని చేసిన ప్రతి కార్యకర్త యొక్క పేరు రాసుకొని జగనన్నకు సబ్మిట్ చేస్తానని మనవి చేస్తున్నా.